Voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ First టైం చూస్తున్నారా? ఇప్పుడే subscribe బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవైవ సంవత్సరం జూలై నెల రాశి ఫలాల్లో భాగంగా మకర రాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మకర రాశి అనగానే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మకర రాశి కింద పరిగణిస్తాం. ఈ జూలై మాసంలో మకర రాశి వారికి శని తన సొంత క్షేత్రమైనటువంటి మకరంలో సంచరిస్తున్నాడు. గురుడు తన నీచ స్థితి నుంచి వ్యయస్థానంలోకి తన సొంత క్షేత్రంలోకి ప్రయాణం చేసి ధనుసులో సంచరిస్తున్నాడు. రాహుకేతువుల మధ్య గ్రహాలన్నీ కూడా సంచరించటం అనేటువంటిది ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. అయితే ఈ మకర రాశిలో ముఖ్యంగా ఈ మాసంలో ఈ గ్రహస్థితుల్ని బట్టి పరిశీలించినట్లయితే ఎక్కువ శాతం సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ శుభ ఫలితాలు సూచించబడుతున్నాయి. ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మాత్రమే కొన్ని ఇబ్బందులు అనేటువంటివి కనపడుతున్నాయి. ఏవి మంచి ఫలితాలు ఇస్తున్నాయి, ఏవి చెడ్డ ఫలితాలు ఇస్తున్నాయి అనేటువంటిది ఇప్పుడు మీకు నేను తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. సహజ సిద్ధంగానే మంచి ఆకర్షణ శక్తి ఉన్నటువంటి మకర రాశి వాళ్ళు వాళ్ళ చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో వాళ్ళ యొక్క తెలివితేటల్ని వాడి వాళ్ళ యొక్క ఆకర్షణ శక్తి అంటే జనాకర్షణ శక్తితో మంచి అభ్యున్నతికి బాటలు వేసేటువంటి పరిస్థితులు ఈ మాసంలో గోచరిస్తున్నాయి. అయినప్పటికీ లగ్నంలో శనిగ్రహ సంచారం వలన కొన్ని ఆటంకాలు ఏర్పడతాయి. ఎక్కువ పట్టుదల, మొండితనం ఉన్నటువంటి ఈ మకర రాశి వాళ్ళు పట్టుదలని గనక వాళ్ళు కార్యాల మీద అంటే వాళ్ళు చేయబోయే పనుల మీద వాళ్ళ మొండితనాన్ని గనక పెట్టగలిగితే ఈ మాసంలో అన్ని పనులు విజయవంతంగా పూర్తవుతాయి అని చెప్పటంలో సందేహం లేదు. కఠినమైనటువంటి క్రమశిక్షణ కలిగినటువంటి ఈ మకర రాశి వాళ్ళు ఈ మాసం వాళ్ళ క్రమశిక్షణకి మరింత పదును పెట్టవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కారణం ఏంటంటే ఏలినాటి శని సంచారం జరుగుతోంది గనక కొద్దిపాటి పనుల యందు ఆటంకాలు, కావాలనుకున్నది పొందలేకపోవటం, జీవితంలో అనుకున్నదేది దక్కకపోవటం, ఆ జీవితంలో దక్కించుకోవాలనుకున్నటువంటి ముఖ్యమైన అంశాలు ఏవైతే ఉంటాయో వాటిని పొందటానికి సుదీర్ఘకాలం నిరీక్షణ చేయవలసినటువంటి పరిస్థితులు రావటం, ఇవన్నీ కూడా మకర రాశి వాళ్ళకి సహజంగా ఎంతో కాలంగా జరుగుతున్నటువంటి అంశాలు. ఈ మాసంలో ఆ అంశాల్లో చాలా వరకు అంటే వాళ్ళు చేయాలనుకున్నటువంటి కార్యక్రమాలు కానీ, వాళ్ళు ఏదైతే జీవితంలో గోల్స్ని పొందాలనుకుంటారో, లక్ష్యాలని సాధించాలనుకుంటారో వాటిని ఈ మాసంలో చాలా వరకు ఫుల్ఫిల్ చేయటం అంటే పూర్తి చేయటం అనేటువంటిది జరిగేటువంటి పరిస్థితులు తప్పకుండా గోచరిస్తున్నాయి. ఇకపోతే ఉన్నంతలో ఉన్నతంగా జీవించాలనుకునేటువంటి ఈ మకర రాశి వాళ్ళకి ఈ మాసం అత్యంత శుభ ఫలితాలను ఇస్తోంది. అంటే అందరూ కోటీశ్వరులు కాలేరు, అందరూ పేదవారు కాలేరు. ముఖ్యంగా మకర రాశి వాళ్ళు వాళ్ళు ఉన్న స్థాయిలో, వాళ్ళ జాతకం సహకరించిన స్థాయిలో ఉన్నంతలో ఉన్నతంగా బ్రతకాలనుకుంటారు, ఉన్నతంగా జీవించాలనుకుంటారు, ఉన్నతంగా ఆలోచించడం అనేటువంటిది చేస్తారు. వీళ్ళ యొక్క ఈ ఉన్నతమైన ఆలోచన దృక్పథమే ఈ మాసంలో మకర రాశి వాళ్ళని విజయ పథం వైపు నడిపిస్తుంది అని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. పెద్ద మనుషులు అనబడేటువంటి వాళ్ళు, తీర్పులు చెప్పవలసినటువంటి వాళ్ళు, పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వీళ్ల పట్ల కొద్దిపాటి తప్పుడు తీర్పులు, తప్పుడు న్యాయాలు చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఏకపక్షంగా వ్యవహరించటం అనేటువంటిది జరుగుతుంది. ఈ ఏకపక్ష నిర్ణయాలతో కొంచెం మానసికంగా అలసటకి గురయ్యేటువంటి పరిస్థితులు ఈ మాసంలో వీరికి గోచరిస్తున్నాయి. ఏ పని మీద ఏకాగ్రత కుదరదు. ఈ ఏకాగ్రతని సాధించటం కోసం ఈ మాసంలో మరింత కఠినమైనటువంటి క్రమశిక్షణతో పనిచేయవలసినటువంటి బాధ్యత మకర రాశి వాళ్ళకి ఈ మాసంలో ఉంటుంది. ఇక వీరిలో అంతులేని ఆలోచనలు తయారవుతాయి. ఈ ఆలోచనలకి ఎండ అనేటువంటిది కనపడకపోవటాన మానసికంగా విపరీతమైనటువంటి శ్రమకి గురవుతారు. ఇంకా ఎవరైతే బంధుమిత్రులు ఉంటారో, బంధువులు ఉంటారో వాళ్ళందరూ వీళ్ళని ఎంతో అభిమానిస్తారు. శుభకార్యాల నిమిత్తం డబ్బు ఖర్చు చేస్తారు. వీరింట్లో ధనం అనేటువంటిది మంచినీళ్ళలాగా ఖర్చు అయిపోవటం అనేటువంటిది ఈ మాసంలో జరుగుతుంది.
అనవసరమైనటువంటి భయాలు, ఆందోళనలకి గురవుతారు. కొద్దిపాటి ఈ శనిగ్రహ దోషం వలన కొంచెం జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు, ఈ డస్ట్ ఎలర్జీస్, ఎలర్జీ సంబంధమైన సమస్యలు, అలాగే జలుబుకి సంబంధించిన సమస్యలు, నరాలకి సంబంధించిన సమస్యలు మకర రాశి వాళ్ళని ఈ మాసం కొద్దిగా ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. కారణం ఏంటంటే అతిగా శ్రమ చేసేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి ఈ మకర రాశి వాళ్ళకి మనసు, శరీరం, బుద్ధి అన్నీ కూడా ఎక్కువగా శ్రమకి గురవటం వలన, అంటే శ్రమ చేయవలసిన దానికంటే ఎక్కువగా శ్రమ చేయటం వలన కొద్దిపాటి నరాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు, జీవనశైలి వ్యాధులు అంటే లైఫ్ టైం డిసీజెస్ అనేటువంటివి ఈ మాసంలో కొద్దిగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ముందడుగేస్తారు. వ్యాపారాలని నూతన దృక్పథంతో, నూతనమైనటువంటి ఆలోచనలతో టెక్నాలజీ బేస్డ్గా ముందుకు తీసుకువెళ్ళటం అనేటువంటిది ఈ మాసంలో గోచరిస్తుంది. ఉద్యోగస్తులు వారు చేసేటువంటి పని గంటల కంటే ఎక్కువ పని గంటలు చేయవలసి వస్తుంది. ఈ విషయం ప్రభుత్వోద్యోగులకి, ప్రైవేటు ఉద్యోగస్తులకి కూడా వర్తించటం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అంటే టెన్కి వెళ్ళటం, ఫోర్కి రావటం అనేది కాకుండా ఎక్కువ ఓవర్ టైం కూడా ఈ మాసం ఉద్యోగస్తులు, ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగస్తులు చేయవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. చేసినప్పటికీ కూడా మంచి గుర్తింపు లభిస్తుంది. వాళ్ళు కోరుకున్నటువంటి స్థానాలకి ఒకవేళ ట్రాన్స్ఫర్స్ కోరుకునేటట్లయితే వాళ్ళు కోరుకున్న స్థానాలకి ట్రాన్స్ఫర్ అవటం కూడా జరుగుతుంది. పదోన్నతిని పొందుతారు. ఇకపోతే ఇందాక నేను చెప్పినట్లుగా శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు. అయినప్పటికీ అన్నీ బాగున్నప్పటికీ కూడా గడిచిపోయినటువంటి వ్యక్తుల యొక్క గుర్తులు ఏవైతే ఉంటాయో అవి మానసికంగా కొద్దిపాటి ఆందోళనకు గురి చేస్తుంది. దూరమైనటువంటి మిత్రులు, హితులు, బంధువులు అయిన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క జ్ఞాపకాలు కొద్దిపాటి ఇబ్బందుల్ని కలుగజేసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇకపోతే ధనమూల మిదం జగత్ అనేటువంటి సూత్రం నిజమే అనేటువంటి అంశం వీళ్ల దృష్టిలోకి వచ్చేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తుంది. ఏ కార్యక్రమం మొదలు పెట్టాలన్నా, ఏ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయాలన్నా కృషి పట్టుదలే కాకుండా డబ్బు కూడా కావాల్సినటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంది అనేటువంటి అంశాన్ని అంగీకరించి తీరవలసిన స్థితిలోకి ఈ మకర రాశి వాళ్ళు ఈ మాసంలో వస్తారు. ఓవరాల్గా చూసినట్లయితే సంతాన పురోగతి బాగుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అనుకూలంగా ఉన్నాయి. ఆర్థికంగా మంచి లాభాల బాట పడతారు. అయినప్పటికీ శుభకార్యాల నిమిత్తం డబ్బు బాగా ఖర్చు చేస్తారు. ఇకపోతే లగ్నంలో ఉన్నటువంటి శనిగ్రహ సంచారం వలన పనుల్లో ఆటంకాలు, కించిత్ అనారోగ్యాలు సూచించబడుతున్నాయి. శనిగ్రహ దోష పరిహారం కోసం కాకులకి ఆహారం పెట్టండి. అలాగే ప్రతి శనివారం శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో శనీశ్వరుడికి పదకొండు ప్రదక్షిణాలు చేయండి. ఇకపోతే శనీశ్వరుడి యొక్క దోష పరిహారం కోసం నల్ల కుక్కలకి ఆహారం పెట్టండి. ఈ పరిహారాలు చేసేటట్లయితే ఏలినాటి శని బాధలు అనేటువంటిది దాదాపుగా శూన్యమైపోతాయి. శని యొక్క అనుగ్రహం కూడా కలిగి మంచి రాజయోగం ఏర్పడుతుందని చెప్పటంలో సందేహం లేదు. కాలసర్ప దోషం అనేటువంటిది జరుగుతోంది. గ్రహాలన్నీ కూడా ఈ మాసంలో రాహుకేతువుల మధ్య ఉంటున్నాయి కనుక రాహుగ్రహ పరిహారం కోసం మినుములు దానం చేయండి. కేతుగ్రహ పరిహారం కోసం అలసందలు దానం చేయండి. ఇకపోతే గురుగ్రహ అనుగ్రహం కోసం నానబెట్టినటువంటి నాటు శనగలని ప్రతి గురువారం ఆవుకు తినిపించేటట్లయితే స్వర్ణాభరణాలు ప్రాప్తిస్తాయి. నూతన వస్త్రాభరణాలని కూడా కొనుగోలు చేస్తారు. అలాగే ఈ గురుగ్రహ అనుగ్రహం వలన సంతాన పురోగతి చాలా బాగుంటుంది. కనుక నేను చెప్పిన పరిహారాలని పాటించి మకర రాశి వాళ్ళు ఈ మాసంలో చక్కటి శుభ ఫలితాలని పొందుతారని, మంచి విజయావకాశాలని చేజిక్కించుకుంటారని, ధనకనక వస్తువాహనాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.